మన నేషనల్ అవార్డు ఉన్నప్పటికీ నేను ఒక కమర్షియల్ హిట్ ఇస్తాను అని చెప్పేసి ఒక ఇండస్ట్రీ అంతా ఒకసారి తిరిగి చూడాలని చెప్పేసి కసితో రాసినటువంటి కాన్సెప్ట్ ఇది, కసితో రాసినటువంటి కథ ఇది. ఒక పెద్ద బ్లాక్ బస్టర్ కమర్షియల్ హిట్ తప్పకుండా వస్తుంది సార్. నేను మాకు ప్రొడ్యూసర్గా డబ్బుల విషయం నేను మాట్లాడలేదు, కానీ ఒక ఆడియన్స్కి నచ్చే సినిమా, ఒక ఆడియన్స్ ఇష్టపడే సినిమా, ఒక మంచి సినిమా మీ ముందుకు వస్తుంది. డైరెక్టర్ గారు ఒక్కొక్క పాత్రకి 50 మందిని ఆడిషన్ చేశారు. మీరు నమ్మండి, 50 మెంబర్స్ ఆడిషన్ చేస్తే ఫిల్టర్ అయ్యి ఫిల్టర్ అయ్యి ఫిల్టర్ అయ్యి ఫిల్టర్ అయ్యి వీళ్ళు వచ్చారు. మీరు ఆ సినిమా ఎలా ఉంటుంది, ఆ పాత్ర ఎలా ఉంటుంది మీరు అర్థం చేసుకోండి. ఒక 50 మందిని ఫిల్టర్ చేస్తే, మంచి మంచి నటులు ఫిల్టర్ చేస్తే వీళ్ళు వచ్చారండి. ఒక్కొక్క ఇందులో హీరో, ప్రతి క్యారెక్టర్ హీరో, ప్రతి క్యారెక్టర్ హీరో, ప్రతి అద్భుతంగా ఉంటుంది అంటే సినిమా. అసలు మీరు కూర్చున్నారంటే ఇక మరి లాస్ట్ వరకు కూడా అసలు మిమ్మల్ని మీరే మర్చిపోతారు. అంత అద్భుతంగా మూవీ వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా ప్రాణం పెట్టి యాక్ట్ చేశారు. ఎంత బాగా అంటే ఇన్వాల్వ్మెంట్ అంటే వాళ్ళు అసలు మీరు సినిమా అయిన తర్వాత వాళ్ళ అసలు పేరు మర్చిపోయి వాళ్ళ క్యారెక్టర్లు పిలుస్తారు మీరు. నేను ఒక విషయం చెప్తున్నాను కదా ఇంతకుముందు, ఏంటంటే ప్రతి ఒక్కరికి మైక్ ఇస్తే ఇంతకంటే అద్భుతంగా మాట్లాడతారు. అంత అద్భుతమైన సినిమా ఇది. నిజంగా మేము సినిమా చేద్దాం మా కలయిక వచ్చినప్పుడు సార్ సినిమా అంటే మాకు అభిమానం. ఇంత గొప్ప డైరెక్టర్ గారు సో మేము కలిసి జర్నీ చేయడం మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. నిజంగా sir, really we proud of you. అభినందన, thanks coming here. మన డైరెక్టర్ గారు నా నరసింహనంది గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. అతనితో పనిచేయడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాం సార్. మీరు మళ్ళీ నేషనల్ అవార్డు కొడతారు, తర్వాత అవార్డు కొడతారు, తర్వాత మీరు సందర్శన సార్, మీరు ముందుకు రండి సార్, పెద్దలు. ఇంకా అంటే నేను ఎక్కువ సమయం తీసుకోలేదు, ఎందుకంటే ఇప్పటికే చాలా సమయం తీసుకుంటున్నా, మాట్లాడాల్సింది చాలా ఉంది. ఇంకొక మాట ఇప్పుడు ముగిస్తాను. ప్రతి ఒక్కరి కృషి ఉంది, డైరెక్టర్ గారి కసి ఉంది. ఒక కమర్షియల్ హిట్ ఇద్దామని చెప్పేసి ఒక village political cult commercial political thriller మామూలు ఉండదు అసలు సినిమా అంటే. అసలు మీరు చూసిన తర్వాత మీరే చెప్తారు, ఆడియన్స్, నేను ఆడియన్స్ గా మాత్రమే చెప్తున్నాను. అద్భుతమైన ఒక మూవీ తీసినందుకు గర్వపడుతున్నాం సార్. మనం ముందు ముందు పార్ట్ 2, పార్ట్ 3 కంటిన్యూ అవుతున్నాం. అద్భుతంగా సినిమా తీస్తున్నాం. మీకందరికీ కూడా ఆల్రెడీ మా తమ్ముడు చెప్పాడు, ఆల్రెడీ చెప్పాడు, నరేష్ చెప్పాడు. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి ఎవరికైనా ఏం చెప్పాడు, ఏమని వర్ణించారు మీ గురించి ఎంత చెప్పినా తక్కువే, ఎంత కావ్యాలు రాయొచ్చు మీ గురించి. నిజంగా అంత బాగా ఉంది. మా పృథ్వీ సార్ గారు నిజంగా మీరు సార్ చెప్పినప్పటికీ మళ్ళీ క్యారెక్టర్స్ ఎందుకు పరిచయం చేస్తున్నారంటే ఆ క్యారెక్టర్ ఇన్వాల్వ్మెంట్, ఆ క్యారెక్టర్ తపన, వాళ్ళ యాక్టింగ్, వాళ్ళ స్టైల్, కంటెంట్, బాబా బాబా కంటెంట్, కథ, దాని గురించి అసలు మనం ఎంతసేపు మాట్లాడినా మైక్ చాలానే మాట్లాడతాను. అందరికీ కూడా పేరు పేరున ఇంకా చాలా ఉంది, టీజర్ ట్రైలర్ ఇంకా చాలా ఉన్నాయి. మేము పోస్టర్ దీనిలో ఎంత మాట్లాడుతున్నాం అంటే ఇంత ఆవేశం, ఇంత కసితో ఉన్నాం, ఎంత కసిగా సినిమా తీసాం మీకు అర్థమవుతుంది.
అందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి, టెక్నీషియన్స్, మా తమ్ముడు చెప్పినట్టు టెక్నీషియన్స్ ప్రతి ఒక్కరు కూడా ప్రాణం పెట్టి కష్టపడ్డారు. మామూలుగా లేదు, సినిమా చాలా బాగా వచ్చింది. ఒక పెద్ద కమర్షియల్ హిట్ అవుతుందని దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. అందరికీ కూడా మరొకసారి ఇచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు, పేరు పేరున ఇచ్చేసినటువంటి అభిమానులకు, టెక్నీషియన్స్ అందరికీ కూడా పేరు పేరున కళాభి వందనాలు తెలియజేస్తూ, thank you, thank you one and all, thank you.
Sir, Roop Singh sir, రండి sir.
Thank you sir, thank you so much. So ఇప్పుడు I request Vikram గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. విక్రమ్ గారు, over to you.
Hello.